జై శ్రీమన్నారాయణ.
భరత, జాతి వైరము పెరగటం లేదు కదా రాజ్యములో, వస్తువుల కోసము వైరము పెరగటం లేదు కదా రాజ్యములో, స్త్రీల కొరకు వైరము పెరగటం లేదు కదా రాజ్యములో. ఇట్లాంటి వైరాలు ఏవి పెరగడానికి వీల్లేదు రాజ్యములో భరత. ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. భరత, న్యాయంగా సంపాదించాలి, న్యాయంగా సంపాదించిన దానిని కాపాడుకోవాలి, న్యాయంగా సంపాదనలు పెంచుతూ ఉండాలి. న్యాయముగా సంపాదించినటువంటి వాటిని యోగ్యులైనటువంటి వారికి ఇస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తున్నావా భరత? మిత్రులను, ఆశ్రితులను, అనుకూలంగా ఉండేటటువంటి వారిని కాపాడుకుంటున్నావా భరత? ఇక వ్యవసాయము, వాణిజ్యము, ఆనకట్టలు కట్టటము ఇవన్నీ చేస్తున్నావా భరత అని శ్రీరామచంద్రుడు భరతుణ్ణి రాజ్య పరిపాలనా విషయాలన్నీ అడుగుతూ ఉన్నాడు. రాజ్యకాంక్ష, రాజ్యములో ఉండేటటువంటి పౌరుల యొక్క శ్రేయస్సుని కాంక్షించేటటువంటి వాడు కనుక శ్రీరామచంద్రుడు భరతుణ్ణి ఇవన్నీ అడుగుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు ఇంకా అడుగుతూ ఉన్నాడు భరతుణ్ణి రాజ్యములో జరిగేటటువంటి విషయాలను, రాజ్యపాలన ఏ రకంగా చెయ్యాలో భరతునికి సూచిస్తూ వివరాలన్నీ చెబుతూ ఉన్నాడు. రాముడు అంటూ ఉన్నాడు, భరత, అగ్ని ప్రమాదాలు, జల ప్రమాదాలు, రోగాలు, కరువులు వీటి వల్ల చావులు జరగకుండా చూసుకోవాలి భరత రాజ్యములో. భరత, అధికారులు లోభత్వాన్ని చూపిస్తే ప్రజలకు కష్టమేర్పడుతుంది. దొంగలు బాగా పెరిగితే ప్రజలకు కష్టమేర్పడుతుంది. శత్రువులు దండెత్తితే ప్రజలకు కష్టమేర్పడుతుంది. అధికారులు పక్షపాత వైఖరి చూపించినా ప్రజలకు కష్టమేర్పడుతుంది. భరత, ఇట్లాంటి కష్టాలు ప్రజలు ఎదుర్కోకుండా చూసుకోవాలి. హో భరత, అప్పుడప్పుడు కొంతమంది మన దగ్గర నుండి శత్రుపక్షానికి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాంటి వారిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వారికి కావలసినటువంటివి ఇచ్చి శత్రువుల నుండి వారిని దూరం చెయ్యాలి. భరత, ఈ విషయాలన్నీ జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి రాజ్య పరిపాలనలో. భరత, రాజ్యములో స్త్రీలను అపహరించటము లాంటివి జరగకుండా చూసుకోవాలి. రాజ్యములో స్థలాలను అపహరించటము లాంటివి జరగకుండా చూసుకోవాలి. బంధువులను అపహరించటము, ధనాన్ని అపహరించటము ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలి. దైవము మీద ప్రాతికూల్యము అంటే అననుకూలత ఏర్పడకూడదు ఎవరిలో కూడా. ఆ విషయం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరిని అవమానించకూడదు. అందులోనూ ధనచౌర్యము అనేటటువంటివి జరగకుండా చూసుకో. హో భరత, ప్రాణుల మీద దయ లేకపోవటం అనేటటువంటిది కూడా పెద్ద దోషం. అది లేకుండా అన్ని ప్రాణుల మీద దయ ఉండేటట్టుగా చూసుకో అని శ్రీరామచంద్రుడు భరతుడితో చెబుతూ, భరత, శాస్త్రోక్తమైనటువంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి మంత్రులు వారిలో అట్లాంటి వారిలో ఒక నలుగురితో లేదా ముగ్గురితోనే ఆలోచన చెయ్యాలి. నువ్వు అందరినీ కూర్చోబెట్టుకొని చేయకూడదు. అట్లా ముగ్గురో నలుగురితోనో ఆలోచన చేసిన తర్వాత సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.